Our hearts beat.
Hello అండి, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి బలమైన ఫుడ్ ఎన్నుకోవాలి. మరి ఏదో ఒక పప్పుతోనో బియ్యంతోనో దోశలు కాదు. ఇక్కడ అన్ని పప్పులు, అన్ని బియ్యము, మరి ధాన్యాలు కలిపి ఇక్కడ దోశలు చేస్తున్నాను నేను. చూడండి, అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకొని మొత్తం ఒక జల్లెడలో వేసుకొని చూడండి, వీటిని చెప్తున్నాను. ఎర్రకందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, మినుములు, ముడి బియ్యము, తర్వాత సాఫ్ట్గా ఉండటానికి కొద్దిగా మెంతులు, జొన్నలు ఈ విధంగా వేసుకొని అన్నీ కూడా వీటిలో ఏమైనా సన్నరాయి ఉందేమో జల్లించుకొని తర్వాత ఒక గిన్నెలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని 4-5 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 6 గంటల పాటు నానబెడితే సరిపోతుంది. తర్వాత పచ్చిశనగపప్పు, అన్ని పప్పులన్నీ బాగా నానిపోయాయి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి ఉండాలి. మరీ జారుడుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత దీనిలో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ దోశ పిండిలో, ఈ బ్యాటర్లో మనం ఏం చేయాలంటే కూరగాయ ఫ్రూట్స్లు వేసుకోవచ్చు, కూరగాయ ముక్కలు, తర్వాత ఉల్లి, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ వేయలేదు, సాల్ట్ మాత్రమే వేశాను. అయినప్పటికీ అన్నీ వేసాం కదా, అన్ని పప్పులతో చేసిన ఈ దోశలు చాలా బలమైన ఆహారం. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి ఎంతో శక్తి వస్తుంది. అన్ని పనులు చేసుకోవడానికి శక్తి, బలము మనకు అవసరము. కాబట్టి ఇలాంటి ఫుడ్ని కూడా మనము ఎన్నుకోవాలి. తర్వాత ఈ దోశలు ఇలా వేసుకొని బాగా బ్రౌన్ కలర్లో కాల్చిన తర్వాత ఈ దోశలు తీసేసుకోవాలి. తర్వాత ఈ దోశల్లోకి టమాటా చట్నీ కానీ, తర్వాత పల్లీ పొడి కానీ, కారపొడి కానీ, పంచదార కానీ ఏదైనా సరే ఈ దోశలకి సరిపోతుంది. తర్వాత ఈ దోశల్ని ఈ విధంగా, నా దగ్గర టమాటా చట్నీ ఉంది, అంతేనండి.